Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు చూద్దాం. అలాగే మనం చూస్తున్న దాంట్లో కన్యారాశి. కన్యారాశి అంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి అధిపతి బుధుడు. అయితే ఈ యొక్క విశేషమైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం వీరి మీద ఉంటుంది. అదేవిధంగా కన్యారాశికి సంబంధించిన దాంట్లో మనం గోచార రీత్యా చూసినట్టయితే జన్మంలోనే కేతువు, అలాగే సప్తమంలో రాహువు, అలాగే ఆరో ఇంట శని, తొమ్మిదో ఇంట గురువు. ఈ ఫలితాలు మీకు చాలా వరకు శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే కేతు గురువుల యొక్క ఫలితం చాలా బాగుంది. అలాగే శని రాహుల ఎఫెక్ట్ ఆరో ఇంట ఏడో ఇంట ఫలితాలు మీకు శుభ ఫలితాలను ఇయ్యవు. కాబట్టి జన్మంలో కేతువు వల్ల మీరు విశేషమైనటువంటి తీర్థక్షేత్రాలను, చక్కటి జ్యోతిర్లింగ క్షేత్రాలు ఏదో ఒకటి మీరు ఈ నెలలో కానివ్వండి, ముందు నెలలో కానివ్వండి, రాబోయే నెలలో కానీ దాని ప్రభావం వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళకపోతే జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా చిన్న చిన్న పరిస్థితులు అంటే చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా గృహంలో సంతోషాన్ని ఇస్తుంది. అనేక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ పరంగా అంటే మీరు ప్రతి దాంట్లో ఏ బిజినెస్లో ఉంటే దాంట్లో ప్రమోషన్, ఉద్యోగంలో ఉంటే ప్రమోషన్, వ్యాపారంలో ఏదైనా ఉన్నా కూడా దాంట్లో ప్రమోషన్, అంటే ఒక ఉన్నత స్థితిని అనేది ఈ నెలలో మీరు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది అనమాట ఈ నెలంతా మీకు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క శని యొక్క ప్రభావం, ఆరో ఇంట శని, ఏడో ఇంట రాహు యొక్క ప్రభావం వల్ల వాహనానికి సంబంధించి అలాగే అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి హెల్త్ చెకప్ చేసుకోవటం, జాగ్రత్తగా ఉండటం అనేది, ప్రయాణాల్లో మెలకువ పాటించటం, వర్షంలో ప్రయాణం చేయకుండా ఉండటం, ఇలాంటివి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. వాహనానికి సంబంధించి తనిఖీ చేసుకుని ప్రయాణం, దూర ప్రయాణాలు ఏముంటా కూడా డేంజరస్గా ఉంది అనుకున్నప్పుడు ఆ సమయాలు అన్ని చూసుకుని బయలుదేరటం అనేది మంచిదన్నమాట. ఓవరాల్గా కన్యా రాశి వారికి చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పరిహార క్రమంలో మనం చూసినట్టయితే అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయించడం, అలాగే ఆంజనేయ స్వామికి పూజ, అలాగే శనికి తైలాభిషేకం, అలాగే శ్రీకాళహస్తిలో కూడా రాహుకేతు పూజ కూడా చేసుకుని వచ్చినట్లయితే కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రాశి ఫలితాల్లో మనం తులారాశి చూసుకున్నట్లయితే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అనుగ్రహం వీరిపై చాలా చక్కగా ఉంటుంది. వీరు సౌందర్యోపాసకులు. అలాగే విశేషమైనటువంటి సినిమా రంగంలో కానివ్వండి, అనేక లలిత కళల్లో వీరు ఆరితేరి ఉంటారు. ఇన్స్ట్రుమెంట్స్ విద్వాంసులై ఉంటారు. అలాగే సంగీతానికి సంబంధించిన అనేక వాటిల్లో వీరు ఆరితేరి ఉంటారు. చక్కటి నాట్యము, ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలు వీరు పాటిస్తూ ఉంటారు. అలాగే వీరికి సంబంధించిన దాంట్లో బిజినెస్ పరంగా చూసినా కూడా స్త్రీలు కూడా ఈ యొక్క వ్యాపార రంగంలోకి అడుగు పెట్టడం అనేది, బిజినెస్ చేయటం అనేది, బిజినెస్ మైండ్తో ఉంటారు. అలాగే చాలా మంచి శుభ ఫలితాలు వీరికి రావడానికి అవకాశం ఉంది. అయితే మరి ఈ యొక్క గోచార రీత్యా ఎలా ఉంది మనం చూసినట్టయితే గురువు అలాగే శని రాహుకేతువుల యొక్క గోచారం ఎలా ఉందో చూసి దాని ప్రకారం మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. మనకి చూసినట్లయితే తులారాశి నుంచి గురువు అష్టమంలో, అదేవిధంగా వ్యయంలో కేతువు, పంచమంలో శని, అష్ షష్టమంలో రాహు. ఈ యొక్క రాశులలో మనం చూసినట్టయితే అష్టమంలో గురువు వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నా కొన్ని చికాకులు, అడ్డంకులు, కోర్టు సమస్యలు, అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు కానివ్వండి, లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు కానివ్వండి ఆగిపోవటం కానివ్వండి, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దీంతోపాటు ఈ యొక్క పంచమంలో శని వల్ల కుటుంబ పరంగా, పిల్లల సంతాన పరంగా కొద్ది సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గర్భానికి సంబంధించి గర్భవతులుగా ఉన్నట్లయితే వారు ఈ నెలలో డెలివరీస్ కానీ ఉన్నట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. శనికి సంబంధించిన రెమెడీ ఏదైనా చేసినా కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే షష్టమంలో రాహు యొక్క ప్రభావం వల్ల వీరికి అనేక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సమస్యలు కానీ, వాద్యాలు కానీ, ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ, కుటుంబానికి సంబంధించిన గొడవల్లో కానీ వీటన్నిటి నుండి కూడా బయటపడే అవకాశం, అలాగే కొత్త బిజినెస్ని డెవలప్మెంట్ చేసే అవకాశం, అలాగే బిజినెస్ వృత్తి వ్యాపారాల్లో రాణించే అవకాశం, ప్రతిభను పెంచుకునే అవకాశం అలాగే ఉంటుంది. అలాగే ఉన్నతాధికారుల ద్వారా కొంచెం స్ట్రెస్ అనేది గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే పన్నెండో ఇంట కేతువు యొక్క ప్రభావం వల్ల కూడా తీర్థయాత్రలు చేయటం కానివ్వండి, దైవ దైవ సంబంధమైన ఆరాధన చేయటంలోనూ వీరికి దైవారాధన వల్ల ఎక్కువ అంటే దైవ కృప అనేది కలిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ విధంగా మనకి తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం, ఏ అమ్మవారి యొక్క దర్శనం అయినా చేసి అక్కడ కుంకుమార్చన చేసి రావటం చేయండి. అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారైతే మటుకి రాహువుకి సంబంధించిన రెమెడీ, అదేవిధంగా శనికి సంబంధించి గర్భ అంటే డెలివరీకి రెడీగా ఉన్నట్లయితే, అదే ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే వారు చేయించవలసిన రెమెడీల్లో శనికి దానం, శనికి తైలాభిషేకం, అలాగే వికలాంగులకు, వృద్ధులకు, బదిరులకు అన్నదానం కానీ వాటికి కావాల్సిన నీడ్స్ని మనం సమకూర్చినట్లయితే కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభం భవతు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్. వృశ్చిక రాశి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మనకి వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉందనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. కుజుని యొక్క ప్రభావం వల్ల వీరికి మంచి ఫలితాలు, స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం, వేగవంతమైనటువంటి ఆలోచనలు, ప్రతిరోజు వారు సంపాదనలో కానివ్వండి, నిత్య జీవన సరళి కానివ్వండి చాలా ఫాస్ట్గా ఉండటం అనేది గమనించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. అదేవిధంగా మీరు ఏది చేపట్టినా కూడా సక్సెస్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం వృశ్చిక రాశికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. అందులోనూ జూన్లో కూడా మీకు కావాల్సిన ఆకస్మిక ధనయోగాలు, మీ ఎప్పటి నుంచో రావాల్సిన అన్నీ కూడా ఇప్పుడు వచ్చే అవకాశం, బ్యాంకుకి సంబంధించి కానివ్వండి, అలాగే నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు కానివ్వండి, వాహన సౌఖ్యం కానివ్వండి, దూర ప్రయాణాలు కానివ్వండి, తీర్థక్షేత్ర ప్రయాణాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ వృశ్చిక రాశి వారికి ఈ ఈ నెలలో బాగుందన్నమాట, చెప్పుకోదగ్గ విషయం. అలాగే తీర్థయాత్రలు కూడా బాగా చేసే అవకాశం ఉంది. ఇక తీరా చూస్తే మనం దీంట్లో మనం వృశ్చిక రాశి నుండి చతుర్థంలో శని, పంచమంలో రాహువు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. వీరి యొక్క ఫలితాల వల్ల చాలా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే చతుర్థంలో శని ఎఫెక్ట్ వల్ల అన్నదమ్ముల మధ్య కొంత కీచులాట, కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి ఇంకా జటిలమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అన్నయ్యని దుర్ దుర్భాషలాడటం అనేది అనేది కూడదనమాట. దీనివల్ల కూడా దోషాన్ని ఆపాదించడం జరుగుతుంది. అలాగే పంచమంలో రాహు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా కుటుంబానికి సంబంధించిన అంటే పిల్లలకి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ప్రెగ్నెన్సీగా ఉన్నట్లయితే మటుకి వారికి మటుకి ఈ చతుర్థ పంచమ ఎఫెక్ట్ గర్భస్థం మీద పడే అవకాశాలు ఉంటాయన్నమాట. రాహు ఎఫెక్ట్ అంటే డెలివరీ టైం అయితే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా, భయపడాల్సింది ఏం లేదు కానీ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. సప్తమంలో గురువు యొక్క ప్రభావం వల్ల వారికి ఉన్నత పదవులు, వ్యాపారంలో పదవి కానివ్వండి, వ్యాపారంలో అండ్ జాబ్లో కానివ్వండి, అదే రాజకీయ పరంగా కూడా ఉన్నత అభివృద్ధి వచ్చే అవకాశం, నూతన పదవిలో చేపట్టడం, అలాగే పెద్దవారి నుండి ఆహ్వానాలు అందుకోవటం, సన్మానాలు పొందటం, ఇలా ఎన్నో ప్రజాదరణ పొందటం, ఇలాంటి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన ఐడియాస్ కూడా ఈ ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాహన సౌఖ్యానికి సంబంధించి ఇలా ఎన్నో ఆలోచనలు ఈ నెలలో మీకు ఉద్భవించటం, అవి కార్యరూపం దాల్చటం, అన్నీ కూడా సక్సెస్కి పరుగులు తీయటం అనేది జరుగుతుంది అనమాట. ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. పదకొండో ఇంట కేతువు యొక్క ప్రభావం వల్ల కూడా చాలా చాలా శుభ ఫలితాలు, తీర్థయాత్రలు, జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనాలు కానివ్వండి, ఇలా జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు వృశ్చిక రాశిలో మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జన్మజాతకం చూసుకొని దాంట్లో మీకు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే, తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు ఫాలో అయ్యి ఆ రెమెడీస్ కూడా చేసుకుని మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని రండి. సాధ్యమైనంతవరకు తిరుపతి కానీ, తిరుమల కానీ, మన ద్వారకా తిరుమల కానీ, ఎక్కడ అవకాశం ఉంటే మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కోవెళ్ళు కానీ వెళ్ళి అక్కడ మీరు స్వామివారిని దర్శించి అర్చించి రావటం వల్ల చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.